అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లో వడ్డించే అసలైన వెజిటబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. రుచి అయితే చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను నేను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవి శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని ఆ నీళ్లు వంపేసి మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కడిగేసి వేసేసుకుంటున్నాను. చిన్న టమోటా కూడా వేసేసి ఇవన్నీ కొంచెం బరగ్గా మిక్సీ బట్టి ఒక బౌల్లో తీసేసుకోవాలి. వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ, బీన్స్, క్యారెట్, బంగాళదుంప. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీరు విడిగా గిన్నెలో అయినా చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మసాలాలు, స్టార్ పువ్వు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, చిన్నది అనాస పువ్వు, 1 ఇంచు చెక్క వేసేసుకోవాలి. ఒక 10 జీడిపప్పు కూడా వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసేసి వేయించుకోవాలి. ఉంటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ అంతా వేగేలోపు మనమైతే వేరే గిన్నెలో ఎసరైతే మరిగించుకుందాము. కప్పు బాస్మతి రైస్కి కప్పున్నర వాటర్ అయితే వేస్తున్నాను. అదే నార్మల్ రైస్ అయితే 2 కప్పులు పడతాయి. కుక్కర్లో కదా కొంచెం ఎసరు అనేది తక్కువే పడతాయి. మీరు విడిగా వండుకునే పని అయితే ఇంకొంచెం చూసుకొని వేసుకోండి. 1.5 గ్లాసు వాటరు, 1 స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసాను. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేసి ఎసరైతే బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ చక్కగా వేగిపోయింది కదా, మనం మిక్సీ పట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు. నేనైతే కొంచెం పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇవైతే అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, ప్రొవిజన్ బఠానీ. అవి కొంచెం వేసాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలుపుకున్న తర్వాత మీకు ఈ పులావ్ అనేది ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఒక అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అనేది వేసుకోండి. మాకైతే కొంచెం స్పైసీగానే కావాలి, అందుకని నేను గరం మసాలా వేసాను. మీరు వద్దనుకుంటే వేయకపోయినా పర్వాలేదు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ అయితే నీళ్ళన్నీ వంపేసి వేసేసుకొని నిదానంగా బియ్యం అనేది విరగకుండా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఎసరైతే బాగా మరిగున్నాయి కదా, ఈ ఎసరైతే ఇందులో పోసేసుకోవాలి. ఇలా ఎసరు మరిగించిపోయటం వల్ల పులావ్ రుచి అనేది చాలా బాగుండిద్ది. ఎసరన్నీ పోసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఏదైనా సరే వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ అయితే రానివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అలాగే వదిలేసేయాలి ఒక అరగంట పాటు.
ఇప్పుడైతే ప్రెజర్ అంతా పోయింది కదా, తీసేసి ఒకసారి అంతా కలుపుకుందాము. ఇది వేడి మీద ఇలాగే కొంచెం అతుక్కున్నట్టు అనిపించిద్దండి. కొంచెం చల్లారితే నార్మల్గా వచ్చేసిద్ది. అంతే అండి, వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తింటుంటే రుచి అయితే చాలా బాగుండిద్ది. ఇందులో మనం వెజిటబుల్స్ అన్నీ వేసాం కాబట్టి దీంతో మళ్ళీ కర్రీ కావాలనే అవసరం అయితే ఉండదండి. లేదు కర్రీ కావాలి అనుకుంటే ఏ గ్రేవీ కర్రీ అయినా వెజిటబుల్ది చాలా బాగుండిద్ది, లేదా పెరుగు చట్నీ అయినా సరే చాలా బాగుండిద్దండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీరైతే నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే Suni's cooking world ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.